అభిమాన సంగతి అందరికీ తెలిసింది పర్టికులర్గా పాతాళ భైరవిలో ఈ ఆ గెటప్ స్టిల్ దీనిలో ఆడుకోవడానికి ప్రత్యేక రీజన్ ఏమైనా ఉందండి అది దాంట్లో ఏం లేదు ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు తనకి న్యూ టాలెంట్ రోర్స్ అని ఈ సినిమా ద్వారా కొత్త ప్రతిభ గర్జిస్తుంది ఇక్కడ అన్నప్పుడు ఆయన ఎర్లీ డేస్లో ఒక ఆ ఈ సినిమా తర్వాత గంచి ఆయన స్టార్గా పరిణామం చెందారు ఈ సినిమా టైంకి ఆయన కొత్త ప్రతిభలాగానే ఉన్నారన్నమాట కొత్త ప్రతిభకు ఇన్స్పిరేషన్ లాగా ఉండాలన్న ఒక ఉద్దేశంతోను పెట్టామది అప్పటికి ఇంకా దీని తర్వాత సూపర్ స్టార్ అయ్యారు ఆయన ఈ సినిమాతో సూపర్ స్టార్ సార్ ఇక్కడ అన్న నేను వెంకట్ ఎన్టీవీ సార్ కంగ్రాచులేషన్స్ మరో పేరు మీ పేరు చాలా ప్రాముఖ్యం అన్న టోపీ మార్చినా కూడా మర్చిపోతారు మళ్ళీ ఓకే సార్ చెప్పండి అన్న సార్ మీరు మొత్తం నందమూరి హీరోస్తో చేస్తున్నారు అంటే హరికృష్ణ గారు తర్వాత బాలకృష్ణ గారు ఆ తర్వాత ఇప్పుడు జానకి రామ్ గారికి అబ్బాయి మధ్యలో ఇప్పుడు ఒక నిమిషం అండి ఫస్ట్ మీరు అడిగిన దాంట్లోనే వస్తుంది నేను ఎవరు ఫ్యాన్ అండి ర్యాపిడ్ ఫైర్ నేను ఎవరు ఫ్యాన్ని ఎన్టీఆర్ గారు ఫ్యాన్ నాకు ఎవరు ఇచ్చారు బ్రేకు ఎన్టీఆర్ గారు అక్కినాయన్ గారు అక్కినే గారు ఆపోజిట్ కాంపౌండ్ కదా అదే అండి ముందు మీ ఫస్ట్ మీరు అడిగిన దానికి నేను చెప్తున్నాను అడిగిన దాన్ని ముందు అడిగిన దాన్ని ఒప్పుే చేయకూడదుగా నేను ముందు ఓకే సరే చెప్పండి కాంటటెక్షన్ అక్కడ ఉన్నప్పుడు దాన్ని క్లారిటీ ఇచ్చి నెక్స్ట్ ఆన్సర్ కదాలి సో నేను రామారాగారి వీరాభిమాన్ని ఇందాక నేను చెప్పిన దాంట్లో కూడా ఉంది అది అగ్నిపుత్రుడు సినిమా పనిచేస్తున్నప్పుడు అఖి నాగేశ్వర గారితో పరచూరు గోపాలక్ష్మి గారు డైలాగ్స్ రైట్కి వచ్చినప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఎక్కువ నాగేశ్వర గారికి ఎక్కువ అనే డిస్కషన్ వచ్చినప్పుడు ఎవరికి ఎక్కువ అనే సినిమాల విషయంలో నాగేశ్వర గారితో అన్నపూర్ణ స్టూడియో సెట్స్లో బయట విరామం సమయంలో మాట్లాడుతూ డిస్కస్ చేస్తూ వాదోపదాలు చేస్తుండేవాళ్ళం అవన్నీ ఆయనకి తెలుసు నాగార్జున గారికి తెలుసు నేను రామారావు గారి అభిమానిని తర్వాత బాలకృష్ణ గారికి అభిమాన సంఘాలకి లెటర్స్ కూడా బాలకృష్ణ గారికి అభిమాన సంఘం పెట్టి మద్రాసు వెళ్ళి అభిమాను సంఘం లెటర్స్ అన్ని కూడా నేను కండక్ట్ చేశాననే విషయం తెలుసు సో వాళ్ళు నాగార్జున గారు అవకాశం ఇచ్చారు నాకు తర్వాత నాగార్జున గారే హీరోగా అవకాశం ఇచ్చారు తర్వాత నేను సొంత బ్యానర్ పెట్టుకుని అప్పుడు నేను వెళ్ళి హరికృష్ణ గారితో సినిమా తీశాను తర్వాత నాకు ఎవరు అవకాశం ఇచ్చారని మూడో సినిమా మహేష్ బాబు ఇచ్చారు నేను గుడివాళ్ళు ఎవరితో గొడవపడుతుండేవాడి అండి కృష్ణ గారి ఫ్యాన్స్తో గొడపడుతుండేవాడి కొట్టుకుంటుండేవాళ్ళం అందుకని నా ప్రశ్నలో సగం బేస్ లేదు నాకు వచ్చిన మీరు మీరు పూర్తిగా వింటే అప్పుడు నేను చెప్తాను సార్ ఇప్పుడు అడిగేది చెప్పండి అండి హరికృష్ణ గారితో చేశారు బాలకృష్ణ గారితో చేశారు కూడా చేశాను కదా ముందు నాగార్జున గారు చెప్పేది తినండి సార్ నేను అడిగే తినండి మీరు చెప్పండి ఆ తర్వాత ఇప్పుడు జానికీరామ్ గారు వాళ్ళ అబ్బాయితో చేస్తాను మధ్యలో జూనియర్ ఎన్టీ గారు మిస్ అయిపోయారు ఎందుకు అయిపోయారు మీరు మిస్ చేస్తారా లేకపోతే ఆయన ఆయనకి ఒప్పుకోలేదా బిజీ అయిపోయి నేను ఎన్టీఆర్ గారు గురించి అడుగుతున్నాను నేను చేసేదే సినిమాలు ఒక వన్ ఇయర్కి టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి అలా సినిమాలు చేస్తుంటానండి నాకేంటంటే కథ నేనే రాసుకుంటాను రాసుకున్న తర్వాత ఆ రాసుకున్న కథకి ఎవరు అవసరం అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయ్యి సినిమా తీస్తాను అందుకని ఈ బస్సు దిగి ఇంకో బస్సు వెంటనే ఎక్కేద్దామనే తాపత్రయము కంగారు లేదు లైఫ్లో నేను ప్రేమ వివాహం చేసుకున్నా ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత ఏమవుతుందండి భార్య పట్ల విధేయతను బాధ్యత కుటుంబం వాళ్ళతో కూడా సరదాగా తిరుగుతుంటాను ప్రపంచాన్ని కళ్ళతో చూడటం కంటే కూడా టీవీలో చూడటం కంటే కూడా కళ్ళతో చూడాలి కాళ్ళతో నడవాలనుకుంటాను ప్రపంచంలో చూసే ప్రదేశాలు సో అవన్నీ చూస్తూ ప్రపంచంలో అన్నీ తిరుగుతూ నేనే కథ రాసుకుని నేనే సినిమా తీసే ప్రాసెస్లో చాలామంది దగ్గరికి వెళ్ళే అవకాశం తక్కువ కంటిన్యూటీ ఆఫ్ సినిమాలు చేస్తుంటేనే అందరి దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు లా హీర్ లాగర్ అయిన వెంటనే నేను పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళి ట్రై చేయొచ్చు నేను వెంటనే ఎవరితో తీశానండి సేతయ్యని మళ్ళీ హరికృష్ణ గతం తీశాను సో నేనేంటంటే నాకు ఆలోచన నా బ్రెయిన్లో లేదు పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళాలి లేకపోతే స్టార్ డమ్మున్న హీరోల దగ్గరికి వెళ్ళాలి అని ఉండదు నాకు ఎవరు కరెక్ట్గా నా కథకు రాసుకున్నప్పుడు నాకు కన్వీనియంట్గా ఎవరు అనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అంటే ఆ వెళ్ళినప్పుడు తారక్ దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు అనేది మీ ప్రశ్న అనమాట తారక్ దగ్గరికి వెళ్ళాలనే కథ నా ఆలోచనలోకి రాలేదంటున్నాను

మీరు సర్టిఫికేట్ ఇస్తున్నారండి ఆయన కూడా చెప్పలేదు రామారావు జూనియర్ అండి తారక్ గారు కూడా చెప్పలా ఏది రామారావు గారికే నేను ఇష్టమైన మనవాణ్ణి నేను ఒక్కడనే ఇష్టమైన మనవాణ్ణి ఎన్టీ రామారావు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎన్టీ రామారావు గారికి నేను ఎన్టీ రామారావు గారికే ఆయన ఇష్టమైన మనవడున్నారండి అది మీరు స్ట్రెస్ చేశారు ఆయన ఒక్కడే ఇష్టమైన మనవడు కాదు ఎన్టీ రామారావు గారికి అందరూ సమానమే అలాగే ఎన్టీ రామారావు గారిని అభిమానించే వాళ్ళందరికీ అభిమానులు వంశవీరాభిమానులందరికీ రామారావు గారి కుటుంబంలోని అందరూ సమానమే కానీ రామారావు గారు తన పేరుని ఈ మనవడికే పెట్టారు అది ఒకటి ఆయన పెట్టలేదు హరికృష్ణ గారు పెట్టారు హరికృష్ణ గారు పెట్టిన ఇప్పుడు మీరు చెప్పేది మీరు ఇప్పుడు వినాయకరావు గారు రామారావు గారు పెట్టలేదు హరికృష్ణ గారు జానకి రామ్ తారక రా కళ్యాణ్ రామ్ తారక రామని ఆయన పెట్టారు పేర్లు కానీ యాక్సెప్ట్ చేశారు కదా సార్ యాక్సెప్ట్ చేశారు ఇప్పుడు ఇంకొకటి అడుగుతున్నాను మీకు న్యూ టాలెంట్ రోర్ సెట్ అనే ఒక సంస్థ స్థాపించి ఒక ప్రొడక్షన్ చేయబోతున్నా దానికి సంబంధించిన ప్రశ్నలు కావాలా రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన ఒక నేను ఎందుకు చేయలేకపోయినా చెప్పాను రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ ఇంట్లోని సంబంధించిన కుటుంబ సమ కుటుంబానికి సంబంధించిన విషయాలు దాంట్లో ఉన్న ఇండి ఇండి ఇండివిజువల్ డీటెయిల్స్ అవన్నీ మీకు కావాలంటేనామో అది వేరే రకమైన డిస్కషన్ పెట్టుకుని దానికి సంబంధించిన వ్యక్తులు సమాధానాలు చెప్తారండి నేను ఇండివిజువల్ అడగలేదు మీరు ఎందుకు మిస్ చేశారు నేను అడిగాను మొత్తం నందమూరి హీరోస్ నేను చెప్తున్నాను అప్పుడు ఇంతవరకు రాలేదు అది ఇంతవరకు అలాంటిది ఆలోచన రాలేదు వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్తాను తీస్తాను అది ఓకేనా ఇప్పటి వరకు అయితే రాలేదు ఇప్పుడు నాకు ఈ సినిమా అలాంటి అవకాశం ఇచ్చి సక్సెస్ ఇచ్చి ఆ తర్వాత అలాంటి కథ వస్తే డెఫినెట్గా తీస్తాను ఓకేనా అండి ఓకే అండి సార్ ఇంకొక అది ఓకేనా మీకు అది కూడా హ్యాపీ సంతృప్తి అందరితో మీరు అందరితో చేయాలని మేము కోరుకుంటాం సార్ అదే చౌదరి చౌదరి గారు ఇంకో ఇంకో క్వశ్చన్ సార్ మీరు అంటే ఆయన మహేష్ ఈ రోజు మహేష్ గారి బార్డే ఆ బార్డే సందర్భంగా అంటే ఆయనతో గతంలో యువరాజ్ సినిమా చేశారు అప్పుడు ఆయన సూపర్ స్టార్ కాదు కానీ ఇప్పుడు రాజమౌళి గారితో కూడా చేస్తూ ఒక మళ్ళీ ఫ్యాన్ వరల్డ్ మూవీ చేయబోతుందంటే అంత గొప్ప స్థాయికి ఎదిగాడు కదా ఎలా అనిపిస్తుంది అంటే మీరు అంత ఎక్స్పెక్ట్ చేశారే ఫ్యూచర్లో అంత గొప్పగా అవుతాడు అనేసి మీకు అనిపించిందా మహేష్ బాబు చాలా మంచి పొజిషన్లోకి వెళ్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయటం కాదండి ప్రపంచం అంతా కూడా కన్ఫర్మ్ చేసింది ఆయన బాల నటుడుగా ఉన్నప్పుడే బాల నటుడుగా ఉన్నప్పుడు ప్రపంచం కన్ఫర్మ్ చేసిన వాళ్ళు బాలకృష్ణ గారండి ఫస్ట్ నందమూరి బాలకృష్ణ గారిని ప్రపంచం కన్ఫర్మ్ చేసింది ఎప్పుడు తాతమకల సినిమా చేస్తున్నప్పుడు కానీ అన్నదముల అనుబంధం సినిమా చేస్తున్నప్పుడు కానీ దాని తర్వాత కొంచెం టీన్స్ పెరిగిన తర్వాత అభిమన్యుడు క్యారెక్టర్ వేసారు చూడండి దానవరసోరు కన్నప్పుడు ఇతనురా కన్ఫర్మ్డ్గా అద్భుతమైన నటుడు అవుతాడు నందమూరు వారసుడు అవుతాడని అట్లాగూ మహేష్ బాబుకి కన్ఫర్మ్ చేశారు ఘట్టమనేని వారసుడు అవుతాడు ఇతను డెఫినెట్గా సూపర్ స్టార్ అవుతాడని సో నాకు నా సినిమా ఎవరాజు సినిమా దొరకటం అనేది నేను చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను అతను ఒప్పుకోవటం అనేది అన్ని సినిమాలు వెయిటింగ్లో ఉంటే అన్ని పక్కన పెట్టి నా పర్సనల్ ఛాయిస్కి ఒక రిస్క్తో కూడిన ఎలిమెంట్ని ఒప్పుకొని ఆయన సినిమా చేయడం అనేది చాలా గొప్పగా ఫీల్ అయ్యాను అంతేకాకుండా చాలా అందమైన మనిషి అంటే కృష్ణుడంటే మీసాలు తీసిన పేడి మొహన్ల లేకుండా చిరునవ్వుతో ఉన్నట్టుగా అనిపించాలండి లిప్స్ లిప్స్ పోర్షన్ దగ్గర పేడి మొహం తత్వం రాకూడదు అలా ఉన్న లక్షణాలు ఈయనకున్న మెండుగా ఉన్నాయి అందుకని నేను పట్టుపట్టి మరీగా యువరాజ్ సినిమాలో కృష్ణుడి గడపలో ఆయన ఏంచి రిక్వెస్ట్ చేసి ఆయన ఎంతో ఒప్పించి కృష్ణుడి గడపలో చూసుకున్నాను ఆయన్ని ఇప్పుడు చాలా నెట్వర్క్స్ సోషల్ నెట్వర్క్స్లో బాగా హల్చల్ అవుతుంది మహేష్ బాబుని కృష్ణుడి కింద వేస్తే చూడాలని అనుకుంటున్నాం చూడాలని అనుకుంటున్నాం అని నాకు అప్పుడే అనిపించింది మీకు అర్థమైంది కదా నేను చెప్పిన లాజిక్ బిహైండ్ దట్ ఆ పెద్దవాళ్ళు ఎలా ఉండాలంటే నవ్వినా కూడా మీసాలు లేకపోయినా కూడా మృదుత్వం ఉండాలి కృష్ణుడికి చిరునవ్వులో మృదుత్వం ఉంటేనే ఆ కృష్ణుడికి అదేంటి కోమలత్వం ఉంటుంది చందమామలాగా చల్లని వాడి చిన్ని కృష్ణేలాగా అల్లరివాడే అని లిరిక్స్ రాయించుకున్న వేటరు గారితో అది ఓకే వైవిఎస్ గారు చెప్పండి సార్